నూట నలభై కోట్ల మంది భారతీయులు ఎంతో ఎదురు చూస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా దేశ ఆర్థిక బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది, అన్ని రాష్ట్రాల్లో ప్రగతి సామర్థ్యం ఏ విధంగా ఉంటుంది. దానికి ముందు మనం ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతున్నాయి. వాటి ప్రస్థానం ఏ విధంగా ఉంది, వాటి యొక్క సిద్ధాంతాలు అంత్యకాలు ఏ విధంగా ఉంటాయనేది అందరూ తెలిసిన విషయమే. కాకపోతే క్రీస్తు పూర్వం పదిహేడు వందల సంవత్సరంలో భారతదేశం యొక్క పాత్ర ప్రపంచ దేశాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీడిపి ఉందంటే ఎవరు నమ్మరు. అప్పుడున్న మనకున్న వనరులు కానీ ఖనిజాలు కానీ అన్ని రకాల విభాగాల్లో ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క ఆర్థిక స్థితి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీడిపి ఉండేది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొల్లగొట్టుకొని మొత్తం దోచుకొని ఇక్కడి నుంచి సర్వనాశనం చేసి ఈ దేశాన్ని వెళ్ళిపోయారో, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క జీడిపి పరిస్థితి రెండు మూడు పర్సెంటే ఉండింది. ఆ తర్వాత మనకు తెలుసు కేంద్రంలో కాంగ్రెస్ నాయకత్వంలో దేశం ఏ విధంగా ప్రగతి పదంలో ముందుకు జరిగిందా, ఎక్కడెక్కడ అవరోధాలు ఆగిపోయారు, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ఉనికి కోసం, వాళ్ళలో ప్రజల ఓటు బ్యాంకు కోసం వాళ్ళు తీసుకున్న సంస్కరణలు, నిర్ణయాలు మనల్ని ఏ విధంగా అధపాతాలకి తొక్కేశాయో మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈరోజు ఒకే ఒక సంకల్పం, ఒకే ఒక తైత్విక పునాది సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలోనే మానవతా ఏకదర్శనం అనే దాంతో, అలాగే అంత్యోదయ స్ఫూర్తి, ఈ రెండు భారతీయ జనతా పార్టీకి నాయకుడు ఉండడు, జెండానే నాయకుడు. భారతీయ జనతా పార్టీకి వేరే స్వార్థపరమైన సిద్ధాంతాలు, సూత్రాలు ఉండవు. వాటికి ఉన్నది ఏకైక సిద్ధాంతము అంత్యోదయ స్ఫూర్తి, ఏకాత్మ మానవ దర్శనం. మూడోది, నాయకులు ఉండరు, కార్యకర్తలే నాయకుడిగా ఉంటారు. కాబట్టి కుటుంబ పరిపాలనకు కానీ, వ్యక్తిగత స్వార్థాలకు కానీ, వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం కానీ ఏ రోజు దేశ భవిష్యత్తును కానీ, దేశ రక్షణ విషయంలో కానీ, దేశ అభివృద్ధి విషయంలో కానీ బలహీన బడుగు వర్గాల యొక్క అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లే పాత్ర భారతీయ జనతా పార్టీలో ప్రత్యేకమైన పాత్ర. మనకి తెలుసు, డబ్బున్నవాడు సంపాదించడం అభివృద్ధి పదం కాదు. ఎక్కడైతే పేద బడ బలహీన వర్గాలు కనీసం మౌలిక వసతులని సమకూర్చగలే దిశలో పయనిస్తే అదే అభివృద్ధి, అదే ఆ దేశం యొక్క అభివృద్ధి. ఈరోజు ప్రధానమైన అంశం, నిన్న పార్లమెంట్లో మన ఆర్థిక మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం చర్చాంశంగా మారింది. ఈ బడ్జెట్లో ఒక ప్రత్యేకత ఉంది. ఆమెకి మొరార్జీ దేశాయ్ తర్వాత కేంద్రంలో అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత నిర్మలా సీతారామన్కి దక్కుతుంది. ఎనిమిది పర్యాలు అయిపోయి ఈరోజు నిన్న తొమ్మిదవసారి ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆమెలో ఉన్న ఒక నైపుణ్యత, ఒకటే ఒక ముఖ్య లక్ష్యం, వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడు సంవత్సరానికి ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా, ఇప్పుడు మనం ఉన్న నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి ఆర్థిక వ్యవస్థను తీసుకెళ్లే అభివృద్ధి పదంగా, అలాగే దేశంలో ఏదైతే భవిష్యత్ యువకుల కోసం ఆధారపడిందో ఆ యువకుల శక్తి బడ్జెట్ అని చెప్తాం, యువశక్తి బడ్జెట్ ఇది. అదే కాకుండా అన్ని దేశాలు కూడా మనల్ని టార్గెట్ చేసాయి, అన్ని దేశాలు కూడా మన మీద ఒక రకమైన అసూయను వెళ్ళబుచ్చుతున్నాయి. వీళ్ళలో ఉన్న ఐకమత్యం, వీళ్ళలో ఉన్న పట్టుదల, వీళ్ళలో ఉన్న ఆ శ్రమజీవుల యొక్క కృషి ఫలితం వల్ల ఈరోజు అన్ని అగ్రదేశాలన్నీ కూడా ఇండియాలో ఏం జరుగుతుంది, ఇండియాని ఏ విధంగా అణగదొక్కాలని మన అందరికీ తెలుసు. గత కొన్ని నెలలుగా అన్ని దేశాలు మన మీద టార్గెట్ చేసి ట్యాక్సులు వేయడం, సుంకాలు పెట్టడం, వాటికి కావాల్సిన అన్ని రకాల కోణాల్లో అటాక్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకే ఒకటి స్వదేశీ. స్వదేశీ అంటే మన దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు మనమే వాడుకోవాలనేది ఒక ప్రధానమైన అంశమే కాదు. స్వదేశీ ధర్మం, స్వదేశీ భాష, స్వదేశీ ఆత్మగౌరవం, స్వదేశీ భోగ అంటే ఒక వస్తువులే కాదు, ఇక్కడ మన ఒక సంస్కృతి, మన ఒక భాష, మన ఒక వేషధారణ, మనం పండించే పంటలు కానీ వంటలు కానీ ఇవన్నీ కూడా అన్ని దేశాలకి, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఈరోజు భారతదేశాన్ని చూస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్ ఏ విధంగా ఉండాలి, ఈ దేశాలంతా ఇలా టార్గెట్ చేసే ఈరోజు మన బడ్జెట్ ఏ విధంగా ఉండాలంటే యువతకి ప్రాధాన్యతనిచ్చేటట్టు ఉపాధి కల్పన, బలహీన బడుగు వర్గాల అభివృద్ధి ధ్యేయంగా అన్ని రంగాలలో, అన్ని సెక్టార్లలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పదానికి అర్థం నిర్వచనం ఉండే విధంగా ఈరోజు ఏడు పర్సెంట్ అభివృద్ధి పదంతో ముందుకు తీసుకెళ్లే విధంగా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. మనకు తెలుసు, అట్లని మనము ఏ దేశాన్ని కూడా అగౌరవపరిచేది లేదు, ఏ దేశాన్ని కూడా తోసుకునేది లేదు. వాళ్ళతో కలిసి పర్యాటక రంగంతో పాటు, మార్కెటింగ్ రంగంతో పాటు అన్ని రకాల సాంకేతిక రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి పథంలో కేటాయించడం జరిగింది. మన అందరికీ కావాల్సింది విద్య, ఆరోగ్యం, అలాగే చేతికి పని, ఇండస్ట్రీస్, వ్యవసాయ రంగం, మహిళకి స్వాలంబన, ఆర్థిక స్వాలంబన ఏ విధంగా ఉంటుంది. అత్యధిక శాతం భారతదేశంలో కష్టపడే జీవులే ఎయిటీ పర్సెంట్ దాకా ఉన్నారు. సో వీళ్ళని మనసులో పెట్టుకొని, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎని వివిధ అదే విధంగా చెప్తున్నాను, రక్షణ విషయంలో కూడా దగ్గర దగ్గర ఎనిమిది జలంగా అంటే సముద్రపు మార్గాలను కూడా అభివృద్ధి పథం చేసే విధంగా ఉంది.
ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్, మన రాష్ట్రానికి ఏంటి, మనకి ఏంటి అనేది చాలామంది ప్రశ్నిస్తుంటారు. కేంద్రం బడ్జెట్ అనేది ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, అది ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఆ బడ్జెట్ని కేటాయించడం జరుగుతుంది. మనకు తెలుసు, ఈరోజు అత్యధిక మార్కెటింగ్ రంగం అభివృద్ధి చెందాలంటే హైవేస్ కానించి, రైల్వే లైన్ కానించి, విమానాల్లో ఈ రంగాల్లో ఏ విధమైన అభివృద్ధి ఉందో నాకన్నా మీకే బాగా తెలుసు. ఇప్పుడు హై స్పీడ్ కారిడార్లు కూడా ఏడుని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఫార్మా మెడిసిన్ సంబంధించి పదివేల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఎంఎస్ఎంఈ తెలుసు, micro small industry, micro industries, స్మూక్స్ అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా దగ్గర దగ్గర పదివేల కోట్ల ఫండ్ని కేటాయించడం జరిగింది. ఏడు లక్షల రూ కోట్ల రూపాయలని ఇమీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి వస్తే కోస్టల్ బెల్ట్ మనకు తెలుసు, ఒడిశా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇవన్నీ తీర ప్రాంతాలు. ఈ ప్రాంతాలన్నిటిని కూడా కోస్టల్ అభివృద్ధి పరంగా ఎర్త్ ఎర్త్ స్పేస్ సంబంధించినట్టు కూడా కేటాయించడం జరిగింది. అలాగే కూడా అలాగే అమరావతికి సంబంధించి కూడా దగ్గర దగ్గర వెయ్యిన్ని ఐదు వందల కోట్ల రూపాయల్ని ఆల్రెడీ కేటాయించడం జరిగింది. అలాగే మన ఖనిజాలు ఖనిజాలకు సంబంధించి అలాగే టూరిజం డెవలప్మెంట్ ఐదు ప్రత్యేక ప్రాంతాలని అభివృద్ధి పథంలో ఈరోజు దేశవ్యాప్తంగా తీసుకురావడం జరుగుతుంది. అలాగే విద్యా ఫార్మా విద్యా కానీ ఫార్మా కానీ జాతీయ స్థాయి కొత్త జాతీయ స్థాయి పరిశోధన కేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే స్వదేశీ మనకు తెలుసు ఖాదీ, ఖాదీ కోసం ఈరోజు మహాత్మా గాంధీ స్వరాజ్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మనకు తెలుసు క్రీడలు, క్రీడలకు సంబంధించి నైపుణ్యమైనటువంటి వస్తువులన్నీ కూడా మన ఇండస్ట్రీ మన దేశంలోనే తయారు చేసుకునే పథకానికి సంబంధించి జరిగింది. అతి ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ కల్పన, వ్యవసాయము అభివృద్ధి ధ్యేయం. సెమీ కండక్టర్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయిన subject. Semiconductor mission two point zero అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మధ్య కాలంలో మనం అందరూ ఎన్నో సెమినార్లు విన్న వాళ్ళకి అర్థమవుతుంది. వాటికి నలభై వేల కోట్ల రూపాయల్ని ప్రవేశపెట్టడం జరిగింది.